మేలు చేశామని చెప్పుకుని తిరుగుతున్న ఈ ప్రభుత్వము దాదాపుగా 60 నుంచి 70 సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు అంటే ఏ స్థాయిలో అవినీతి కార్యక్రమాలు జరిగినాయి, ఏ స్థాయిలో వ్యతిరేకత వచ్చింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అది మేము ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మేము చెప్పాల్సిన అవసరం లేదు. స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకుంటున్నారు. నిజంగంటే ఎమ్మెల్యేలు కరెక్ట్గా పనిచేసింటే, ఎమ్మెల్యేలు ప్రజల్లో ఉండింటే, ఎమ్మెల్యేల ద్వారా ప్రభుత్వాలు ఈరోజు తాలూకాలు బాగుపడింటే, ప్రజలు బాగుపడింటే ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టోటల్ ఫెయిల్యూర్ కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు భయంతో క్యాండిడేట్లు మారుస్తున్నారు. ఈరోజు ఏమేం మాటలు చెప్పినారు, ఎన్నెన్ని మాటలు చెప్పినారు, రైతులు బాగుపడతారు, రైతులు బాగుపడతారని చెప్పి రైతులను ఈరోజు ముంచేసి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకున్న స్థాయికి ఈరోజు రైతులను తీసుకొచ్చారంటే ఆ ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దక్కుతుంది. జాతీయ రైతుల దినోత్సవం ఈరోజు. కానీ ఈరోజు రైతుల పరిస్థితి ఏంది అంటే ఏ ఒక్కరు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదుడు ఈరోజు ఈ ప్రభుత్వంలో లేరు. రైతులకి నీళ్ళు అందజేయాలంటే ఓపిక లేదు, రైతులకి నీళ్ళు అందజేయాలంటే అధికారులు దిగి రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యింది తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకున్నట్టుగా ఉంది తప్ప ఈ రాష్ట్రంలో రైతులకు ఏం చేశారంటే ఒక ప్రాజెక్టు లేదు, సబ్సిడీలన్నీ తీసేస్తున్నారు, పంట నష్టం వస్తే డబ్బులు ఇచ్చేది లేదు. ఈరోజు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఎమ్మెల్యేలకి చందాలు వేసుకొని డబ్బులు ఇస్తే కానీ నీళ్ళు అందచేయలేని పరిస్థితి ఈరోజు కనపడుతుంది. నిన్న చందలూరుకి పోయినా ఏమి కర్మ పట్టింది ఈ ఆలగడ్డకి, ఈ రాష్ట్రానికి అని చెప్పి తలగొట్టుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. నిన్న చందలూరుకి పోతే ప్రతి ఒక్క ఇంట్లో నన్ను అడిగింది, ఇంటింటికి తిరిగిన ప్రతి ఒక్కరు కూడా మా పొలాలు ఎండిపోతున్నాయమ్మా, మా పొలాలకి నీళ్లు రావట్లేదమ్మా. నేను అడిగిన ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు, ఎందుకు మీరు చెప్పలేకపోయినారు? కేసీ కెనాల్కి నీళ్లు ఇప్పించడం, తెలుగుగంగ చాలా గ్రామాలకి నీళ్లు వచ్చినాయి, మీ చందలూరు మందలూరుకి మాచినేపల్లికి ఎందుకు నీళ్లు రావట్లేదని చెప్పి అడిగితే ఎరుగుడు దిన్నెలో వచ్చే నీళ్లు ఆపి చెరువుకి పెట్టుకొని దాంట్లో చేపలు వదిలి వ్యాపారం చేసుకుంటున్నారంట. మళ్ళీ ఎవరో చిన్న స్థాయి రైతులో లేకపోతే చిన్న వాళ్ళు కాదు, స్వయాన ఎమ్మెల్యే బంధువులు, ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు నాకు నష్టం వస్తుంది మీకు నీళ్ళు వదిలితే, మీ 3 గ్రామాలు కలిసి 5-6 లక్షలు నాకు ఇవ్వండి, అప్పుడు నీళ్ళు వదులుతామని చెప్పి మాట్లాడినారంట. సిగ్గు అనిపించట్లేదు? ఏ ముఖం పెట్టుకుని మీరు రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాం. దీంట్లో వాస్తవం లేదని చెప్పి చెప్పండి. అహోబిలం నరసింహస్వామి మీద ఒట్టేసి మీరు ప్రమాణం చేసి చెప్పండి, మీరు డబ్బులు అడగలేదా రైతుల దగ్గర? మీ 3 గ్రామాలు కలిసి డబ్బులు ఇవ్వండి అప్పుడే నీళ్ళు వదులుతామని మీ కుటుంబ సభ్యులు చెప్పలేదా? ఎంత నీచానికి మీరు దిగజారినారంటే రైతుల్ని చందా వేసుకొని డబ్బులు ఇస్తే కానీ నీళ్ళు వదలడం అంటున్న ఈ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేలని తరిమి తరిమి కొట్టాలని చెప్పి ప్రజలందరికీ కూడా నేను ఒకసారి తెలియజేసుకుంటున్నాను.